అందుకే ఇక్కడ ప్రతి వారు ఏ విధంగా ఉన్నారట? వ్యాధి కలిగి ఉన్నారట, గుండె బలహీనం అయిపోయిందట, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు, ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు. ఏందట? ఎక్కడ చూసినా కూడా గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు. నేను అంటా ఉన్నా, ఈ రోజున మనకు స్వస్థత ఎందుకు కలుగుతలేదు? మన మీదికి సృష్టి ఎందుకు మన మీదకి వస్తూ ఉన్నది? ఇప్పుడు మనకు తెలియదు, మా అబ్బాయి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు, ఖమ్మం వాళ్ళని అడగాలి ఇప్పుడు ఎలాంటి ఇబ్బందిని, ఎలాంటి గోసను మీరు అనుభవించాలని వాళ్ళు చెప్తారు అసలు. ఎందుకంటే మన దగ్గరికి వచ్చేదాకా మనకు తెలియదు సమస్య విలువ, అవునా కదా? ఇప్పుడు ఖమ్మం వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, అయ్యో ఇది దేవుని ఉగ్రత, వామ్మో ఇలాంటిది రావద్దు. 100 ఏళ్ళ క్రితం రాలేదట, 150 ఏళ్ళ క్రితం కూడా రాలేదట ఇది. అర్థమైందా? మనకు సమస్య వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది ఎందుకు ఆ సమస్య రానియాల. హల్లెలూయా. ఈ యొక్క సమస్య వచ్చేదాకా మనం ఎందుకు చూడాలి? సమస్య వచ్చేదాకా మనం ఎదురు చూడొద్దు. అందుకే అందరం మోకరించినట్లయితే చివరిసారిగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, మారు మనస్సు లేని వారి కొరకు మారు మనస్సు, ఆకాశాన్ని కొంచెం హద్దులో పెట్టు, భూమిని కొంచెం హద్దులో పెట్టు. ఎందుకంటే ఇంకా గట్టిగా కేసంద్రం మొత్తం ఒకసారి పడ్డదనుకో వర్షం ఉంటుందా? మొన్న పడితేనే రైల్వే ట్రాకే లేదు. పాపం ఆయన ఎవరో గేట్ మ్యాన్ ఎవరో చూసిల్లాట బ్రతికిలు చాలా మంది. దేవుడు అనుకుంటే మనం ఏ పాటల్లో అమ్మా. అందుకే దేవుడు అని మనం బ్రతకాలి. దేవుని నమ్మినాం, దేవుని పాస్టర్లం, దేవుని ప్రజలం అన్నప్పుడు దేవుని పైన ఆధారపడి మనం బతకాలి. కానీ మనం ఈ లోకం కోసం మనం ఎన్నడూ బతకొద్దు. అందుకే యేసు ప్రభు ఇస్కరియోతు యూదను తీసుకొచ్చి ఎక్కడ పెట్టిండు? డబ్బు దగ్గర పెట్టిండు. ఎప్పటికైనా విరక్తి పుడుతుందేమో అని. కానీ మనవనికి ఏం కలగలేదు, విరక్తి పుట్టలేదు. కానీ ఆశ పెరిగిపోయి యేసు ప్రభునే అప్పగించిండు. హల్లెలూయా. అందుకే మనం ఆ విధంగా ఉండొద్దు. మీకు చాలా వరకు ఇవన్నీ మాటలు నేను మాట్లాడితే ఎట్లుంటుందంటే, హే ఏందిరా వీడు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మంచి చెప్పేటోడట కొట్టి చెప్తాడట, చెడు చెప్పేటోడు ఏం చేస్తాడట? దువ్వుకుంటే చెప్తాడట. నాయన ఇట్లా దువ్వుకుంటా కుక్క దువ్వినట్టు దువ్వి, ఏం కాదురా అక్కడి నుంచి అట్లా పోయినాం అనుకో ఎమ్మటే మంచిగా ఉంటుందంటే, అవునా అన్న అనుకుంటే అక్కడి నుంచి అటు పోయి ఆ బొందలో కాలంలో పడి చేస్తారు. హల్లెలూయా. ఇవన్నీ నాకు అర్థం కాదు ఇంతవరకు. పాపం చేయకనేది గద్దించి చెప్పాలనా? పాపం చేయకు బిడ్డ, ఇదేం చెప్పుడమ్మా? అర్థమైందా? ఇప్పుడు పాపం చేయకురా అని గద్దించాలి. పాపం చేయకు అయ్యా, యేసు ప్రభు క్షమిస్తారులే, పాపం చేయగాని నిన్ను క్షమిస్తాడు. గీదా వాక్యం మనది. వాక్యం ఏ విధంగా ఉంటుందట? గద్దించే విధంగా ఉంటుందట. గద్దించి సరి చేయాలన్నట.
హల్లెలూయా. అందుకే ప్రతి ఒక్కరికి మారు మనసు కలిగేటట్టుగా ఈ యొక్క ప్రకృతి నా యొక్క ఇది మీకు అర్థమైనట్లయితే ఇది నేను ఏ విధంగా మీకు చెప్పాలో, నాకు ప్రార్థన ఏ విధంగా అనేది నాకు అర్థం కావట్లేదు, కానీ మీకు చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ ఈ యొక్క అంశాలు ఏదైతే ఉన్నది, ఫస్ట్ ఆకాశము, భూమి, ఏంది ఇవన్నీ ప్రకృతి అంతా మాట ఇంటలేదు, మన మాట ఇంటలేదు, దేవుని మాట వింటుంది కానీ మన మాట ఇంటలేదు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు దుష్ట జనాంగం అయిపోయిళ్ళు. ఆయన బాధపడతా ఉన్నాడు, నా యొక్క బాధను వినండి అని ప్రకృతికి చెప్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరు గర్విష్ఠులు అయిపోయిల్లట, ప్రతి ఒక్కరు నశించిపోతా ఉన్నారట. ఈ విధంగా జరుగుతూ ఉన్నది. వీరి కొరకు ఒకరు మంచిగా ఒక ప్రార్థన చేయాలి. మోకరించుదాం అందరం. అర్థమైందా? ఇది ఒక ప్రార్థన అవసరత. ఎందుకంటే మన కోసం మనం ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం, కానీ ఇది ఒక ప్రార్థన అవసరత. మనం ఈ విధంగా కూడా ప్రార్థనలు చేయొచ్చు. మోకరించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీవు మా నిమిత్తము దుఃఖపడుతున్నావా ప్రభువా? మమ్మల్ని క్షమించండి అయ్యా. మాలో మారు మనసును దయచేయండి ప్రభువా. దావీదు కుమారుడానికి స్తోత్రము నాయన. యెహోవాకే వందనాలు.